Hello guys, welcome to my channel. So ఈరోజు అయితే నేను ఒక కొత్త వ్లాగ్ తీసుకొచ్చిన. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను కాలేజ్లో వ్లాగ్ చేద్దామని. సో ఈరోజు ఏం వ్లాగ్ చేస్తున్నా అంటే మాకు ఫెస్ట్ ఉందన్నమాట కొన్ని రోజులు. సో ఆ ఫెస్ట్ కోసమని అరేంజ్మెంట్స్ చేస్తున్నాం మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి. మేమైతే ఫెస్ట్కి పోస్టర్ కోసం అనేసి పైనకి వచ్చి కొంచెం ఫోటోస్ ప్లాన్ చేసినాం. సో ఫోన్ పర్మిషన్ అడిగి నేను తీసుకొని చేస్తున్నాం మేమైతే ఇక్కడ.
హాయ్ గైస్, మేము టెర్రస్ మీదకి వచ్చినాం. పెట్టని చెప్తున్నా.
గైస్, సో మేమైతే ఇక్కడ ఒక రూమ్లోకి వచ్చినాం పైన ఫిఫ్త్ ఫ్లోర్కి. ఎందుకంటే బాయ్స్ ఒక షార్ట్ చేస్తారంట ఏదో సమ్ వీడియోకి. ఈమె మా coordinator ma'am Poojitha ma'am. So వీళ్ళైతే ఏం ప్రయోగాలు చేస్తారో ఏమో తెలియదు. ప్రిన్సిపల్ సార్ అయితే మాకు పర్మిషన్ ఇచ్చేసిండు. పూజిత మ్యామ్ అయితే చూస్తుంది మేము ఎట్లా చేస్తున్నాము. విన్నారా వాళ్ళు ఏం చెప్పారో? అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో మాకు తెలియదు. జస్ట్ మేము చేసి చూపిస్తాం అప్పుడే చూడండి అని అన్నారు అంతే. సో తినైతే సహస్ర అనమాట, చూపి చూపి అని దిగింది వీడియో. మాకు ఫస్ట్ అవర్స్ మార్నింగ్ అవర్స్ మాకు క్లాస్ జరుగుతాయి, ఆఫ్టర్నూన్ అవర్స్ మాకు ఈవినింగ్ వరకు ఇదనమాట. అంటే 3:15 to 6:15 ఇట్లా ఫెస్ట్కు ప్రాక్టీస్ కన్నా చెప్పారు. కానీ ఈరోజు ఏంటో మాకు లంచ్ తర్వాత అంటే 1:30 నుంచి ఇంకా 6 వరకు ఈరోజు మొత్తం ఇదే అయిపోయింది. మొత్తం వీడియో షూటింగ్ మొత్తం. డ్యాన్స్ ప్రాక్టీస్కి కూడా వెళ్ళలేదు, మేమే నార్మల్గా చేసుకున్నాము 5:30 to 6:15 వరకు. సో మేము కొన్ని వీడియోస్ తీసుకున్నాక మేము డ్యాన్స్ ప్రాక్టీస్కి వెళ్ళిపోయినాం. సార్ వేరే వాళ్ళకి చెప్తున్నాం, మేమే ఓన్గా చేసుకున్నాం ఇంకా. సో మేమైతే లిఫ్ట్లో కిందికి వెళ్ళిపోతున్నాము. ఆల్రెడీ టైం అయిపోయింది. డ్యాన్స్ ప్రాక్టీస్ కొంచెం చేసుకొని వచ్చేసాము. సో నేనైతే ఫస్ట్ వీడియో కూడా పెట్టేస్తా. Okay, bye bye, next video కలుద్దాం.